ఎన్నో ఏళ్లుగా ఏలూరు ప్రజలను కంటికి రెప్పలా కాపాడుతున్న ఏలూరు గ్రామదేవత గంగానమ్మ జాతర వైభవాన్ని, ప్రాశస్త్యాన్ని, పలు విషయాలను తెలియజేయడానికి 120 ఏళ్లకు పైగా ఏలూరు నగరంలో కళాచరిత్ర కలిగిన హిందూ యువజన సంఘం ఆధ్వర్యంలో డిసెంబర్ 1వ తేదీ సోమవారం సాయంత్రం 5 గంటలకు ఏలూరు YMHA హాల్లో ఏలూరు నగరంలో ఎంతో వైభవంగా సమిష్టిగా నిర్వహిస్తున్న గంగానమ్మ జాతర తూర్పు వీధి, పడమర వీధి, దక్షిణపు వీధి, పవర్పేట, లక్ష్మీవారపేట, ఆదివారపేట, తంగెళ్లమూడి కొలుపుల కమిటీల పెద్దల సమక్షంలో 200 ఏళ్లకు పైగా చరిత్ర కలిగిన ఏలూరు గంగానమ్మ జాతర మహోత్సవ వైభవం, అమ్మవార్ల జాతర చరిత్ర విశిష్టత, జాతర సమయంలో ప్రజలు పాటించవలసిన నియమాలు, జాతరను ఏ విధంగా జరుపుకోవాలనే ముఖ్య విశేషాలు, పెద్దలు మరియు పంబల వారిచే ప్రసంగం, సాంస్కృతిక కార్యక్రమాలు అంగరంగ వైభవంగా నిర్వహించనున్నట్లు YMHA management committee అధ్యక్షులు ఎర్ర సోమలింగేశ్వరరావు, ప్రధాన కార్యదర్శి కెవి సత్యనారాయణ, కోశాధికారి కానాల బాలవెంకట రమేష్, కార్యనిర్వాహక కమిటీ ప్రధాన కార్యదర్శి మధ్య సూర్యకాంతారావు, కార్యక్రమం కన్వీనర్ మారం హనుమంతరావులు స్థానిక YMHA హాల్లో శనివారం నిర్వహించిన సమావేశంలో కార్యక్రమ వివరాలను వెల్లడించారు. అనంతరం సంబంధిత కరపత్రాలను ఆవిష్కరించి ప్రదర్శించారు. కార్యక్రమాల్లో భాగంగా కొలుపుల కమిటీ పెద్దలకు దీక్షా వస్త్రం కేవీఎస్ ట్రస్ట్ తరపున బహూకరణ మరియు భక్తులకు అమ్మవారి ప్రసాద వితరణ కేకే గుప్తా సహకారంతో ఏర్పాటు చేయడమైందని, కావున గంగానమ్మ అమ్మవారి ఆలయ పెద్దలు, జాతర కమిటీ సభ్యులు, భక్తులందరూ తప్పనిసరిగా విచ్చేయవలసిందిగా నిర్వాహకులు ఈ సందర్భంగా కోరారు.
మేమే వేస్తున్నాం, మంచి ట్రైనింగ్ ఇచ్చినట్టున్నారు.
ఎవరి రీతిలో వెళ్ళిపోతుంది.
ఇంకొకటి మన ఏలూరు ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్య గారి ఆధ్వర్యంలో 7 కొలుపుల కమిటీలు, ముఖ్యంగా పడమర వీధి, తూర్పు వీధి, దక్షిణపు వీధి, పవర్పేట, లక్షవారపేట, ఆదివారపేట, తంగెళ్లమూడి, మొత్తం ఈ 7 కూడా సంయుక్తంగా, అంటే తారీఖులు మారచ్చు కానీ అందరూ కూడా ఈ అమ్మవారి జాతర ఉత్సవాలని ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా డిసెంబర్ 1వ తారీఖు సోమవారం నాడు సాయంత్రం 5 గంటలకు హిందూ యువజన సంఘం YMSC హాల్లో జాతర విశేషాల మీద అమ్మవారి వైభవం గురించి ఒక ప్రత్యేక కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత ఇక్కడ లలితా సహస్ర పారాయణం, అమ్మవారి విశిష్టత మీద ఒక నృత్య రూపకం, తదుపరి ముఖ్యంగా ఈ కథనంతా నడిపించేటటువంటి వారు పంబలాయన కాబట్టి ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేయవలసిందిగా కోరుతున్నాము. ఆ 7 కమిటీ ముఖ్య పెద్దలందరికీ కూడా ఆ రోజున హిందూ యువజన సంఘం తరపున వారికి సత్కార్ అంటే దీక్షా వస్త్రాలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా కేకే గుప్తా గారి ఆధ్వర్యంలో అందరికీ కూడా వచ్చిన వారందరూ కూడా అమ్మవారి ప్రసాద వితరణ కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి అమ్మవారి భక్తులు చాలా చాలా ముఖ్యమైనటువంటి కార్యక్రమం కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా పాల్గొని అమ్మవారి విశేషం ఏంటి, ఆ పూజా విధానం ఏంటి అన్నీ తెలుసుకోవాల్సిందిగా ప్రజలందరికీ హృదయపూర్వకంగా విజ్ఞప్తి, ఆహ్వానం.
జాతర ఎలా చేయాలి, ఎందుకు చేయాలి అనేటువంటి విషయాలన్నీ తెలుసుకొని శ్రద్ధగా పాటిస్తే మన జాతర యొక్క ప్రాముఖ్యం పెరుగుతుంది. ఎందుకంటే ఏలూరుకి జాతరే మెయిన్ పండుగ. మీ అందరూ దేశమంతా చేసే పండుగలు వేరు, ఈ గ్రామ దేవతలు చేసే పండుగ వేరు. ఇప్పుడు రాజమండ్రి వెళ్తే కృష్ణ పుష్కరాలు, విజయవాడ వెళ్తే ఆ కృష్ణ పుష్కరాలు, అలాగే వాళ్ళకి సంబంధించినటువంటి పుష్కరాలు చేస్తున్నాం. అలాగే మన ఏలూరుకి జాతర అనే ఉత్సవం చేస్తున్నాము. కాబట్టి ఏలూరు ప్రజలందరినీ మేము కోరేది ఏమిటంటే తప్పకుండా ఈ జాతర యొక్క వైశిష్ట్యం తెలుసుకొని దానికి అందరం తగిన విధంగా దేవతల్ని పోతురాజు బాబుని పూజించాలని కోరుకుంటున్నాం. Okay.
Eluru YMHA 121 years సందర్భంగా హిందూ యువజన సంఘం ఆధ్వర్యంలో జాతర ఏలూరుకి ప్రాముఖ్యత తెచ్చిపెట్టినటువంటి జాతర ఏలూరు జాతర. అమ్మవారు గతంలో పూర్వం పెద్దల కాలం 200 సంవత్సరాల పైగా, ఎందుకంటే ఇది యుగ యుగాల నుంచి వచ్చే సాంప్రదాయం ఇది. అలాగే తిరుపతి ఉండి గంగమ్మ జాతర అంటారు. తిరుపతి వెంకటేశ్వర స్వామి గంగమ్మ జాతర ముఖ్యంగా చేస్తారు అది. అలాగే ప్రతి గ్రామానికి ఎంతమంది దేవతలు ఉన్నా గ్రామ దేవతనే కొలుపులే ముఖ్యంగా ప్రతి, ఎందుకంటే గతంలో మచూచి అని ఇలాంటివన్నీ ప్లేగ్ వ్యాధి అలాంటి వ్యాధులన్నీ వ్యాపించేటప్పుడు అమ్మవారికి శాంతి చేస్తే ఇవన్నీ కంట్రోల్ చేస్తుందనే ఒక సాంప్రదాయంతో పూర్వీకులు ఎప్పుడో తరతరాల నుంచి ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి చేసేవారు. అది కాలక్రమేణా మార్పులు చెందుతూ 7 సంవత్సరాల తర్వాత ఒకటి ఖచ్చితంగా చేయడం జరుగుతుంది. ఈ ఇప్పుడున్న జనరేషన్ తెలుసుకుని రాబోయే తరాలకు వారు తెలియజేస్తారని తెలియజేసుకుంటూ YMHA కార్యక్రమానికి కంపల్సరీగా సోమవారం 1వ తారీఖున అందరూ వచ్చి కార్యక్రమాన్ని నిర్వహించి జయప్రదం చేసి వారి యొక్క ప్రసాద వితరణ కార్యక్రమాలను కూడా జయప్రదం చేసి ఆ అమ్మవారి దీవెనలు పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
1/12/2025 డిసెంబరు సాయంత్రం సోమవారం 5 గంటలకి YMH హాల్లో YMHA యువజన సంఘం ఆధ్వర్యంలో మరి జాతర రౌండ్ టేబుల్ సమావేశం విశిష్టతను ఏర్పాటు చేశారు. మరి పెద్దలు చెప్పినట్టు ముఖ్య విషయాలన్నీ కూడా మీకు ప్రెస్ వారికి తెలియజేశారు కాబట్టి మరి ఈ కార్యక్రమానికి ఫ్రంట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా కూడా సపోర్ట్ చేసి ఈ కార్యక్రమం ప్రజల్లో తీసుకెళ్ళి మీ అందరూ కూడా మీ సహకారంతో ప్రజల్లో తీసుకెళ్ళి చైతన్యవంతం చేసి ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.